ఆ Fridge అయితే ఒక ఆరు నెలల క్రితం లైట్ ప్రాబ్లం అయింది. సరే కదా అని లైట్ పెట్టాము. లైట్ పెట్టిన దగ్గర నుంచి కూడా ఎందుకో కూలింగ్ సరిగా ఎక్కట్లేదని ఫీలింగ్ నాకు ఉంటూనే ఉండేదండి డోర్ లో పెట్టిన వాటికి. సో అప్పుడప్పుడు కూరగాయలు వెజ్ ఇలాంటివి పెడతాం కదా, అవి కూడా సరిగా కూలింగ్ ఎక్క కొన్ని కొన్ని కుళ్ళిపోతున్నాయని డౌట్ కొట్టింది. సరే కదా ఎంతో కొంత ఎక్కుతుందని అలా అలా మేనేజ్ చేస్తూ వచ్చాము. లైట్ పోయిందని లైట్ కూడా తీసుకొచ్చి మా వారు వేశారు. మొత్తానికి ఇప్పుడు ఇల్లు మారి షాప్ పెట్టాకైతే మొత్తానికి లైట్ అయితే డిమ్స్ కొడుతూ ఉంది, కూలింగ్ సరిగా ఎక్కట్లేదు. ఇంట్లో అయితే మేనేజ్ చేయగలం కానీ ఈ షాప్ లో కూల్ డ్రింక్స్, పెరుగు ప్యాకెట్లు ఇట్లాంటివి పోతున్నాయి అని చెప్పి Whirlpool company వాళ్ళకైతే కంప్లైంట్ పెట్టాము. వాళ్ళైతే వచ్చారు. మా ఫ్రిడ్జ్ కి సైడ్ కూడా ఒక్కొక్కసారి షాక్ కొట్టినట్లు అవుతుంది, కూలింగ్ అయితే సరిగా ఎక్కట్లేదు, లైట్ అది ఎన్నిసార్లు వేసినా పోతూ ఉందని చెప్పి మా కంప్లైంట్స్ అయితే వాళ్ళకి చెప్పాము. వాళ్ళైతే ఫ్రిడ్జ్ కి ఒక మీటర్ అయితే తగిలిచ్చారండి. ఆ మీటర్ ని మన యొక్క స్విచ్ బోర్డ్ లో పెట్టి చేశారు. కరెంట్ ఎంత అవుతుంది ఫ్రిడ్జ్ లోకి, అందువల్ల మీకు ఇలా షాక్ కొడుతుంది, అదైతే కరెంట్ వాళ్ళ పని, ఇదైతే మేము చెయ్యము అనేసి అన్నారు. ఇక కూలింగ్ విషయానికి వస్తే కూలింగ్ అయితే లోపల కంప్రెసర్ ఉంటుంది కదా, మనము ఆ టెంపరేచర్ అనేది సెట్ చేసుకుంటాము, అదైతే పోయింది, దాన్ని మార్చాలి, అదొక పదహారు వందల వరకు అవుతుంది అన్నారు. సరే ఇక వెనకాల గ్యాస్ విషయానికి వస్తే గ్యాస్ కూడా పోయింది, ఇది మహా అయితే ఒక వన్ మంత్ లో పోవచ్చు, అందుకే త్వర త్వరగా వేడెక్కుతుంది అన్నారు. లోపల మనకి వెనక వైపు ఉంటుంది కదా, అది త్వరగా వేడెక్కితే గ్యాస్ త్వరగా పోతుంది అని అర్థమట. సో అది మార్చాలి అన్న ఇంకో పదహారు వందలు అవుతుంది, మళ్ళీ మీకు సర్వీస్ ఛార్జ్ మళ్ళీ ఫోర్ హండ్రెడ్ పడుతుంది. సో ఇదంతా ఎందుకు, ఒక పదహారు వందలతో మీరు ఇన్సూరెన్స్ చేయించుకున్నారంటే ఇయర్లీ త్రీ మంత్స్ కి త్రీ మంత్స్ కి మేము మార్చేస్తాము, దాంట్లో కవర్ అయిపోతుంది. సో మీకు ఇయర్ కంతా కొత్త ఫ్రిడ్జ్ లాగా అన్ని కొత్త అయితే వచ్చేస్తాయి అన్నారు. సో వాళ్ళ మాటలు నమ్మైతే మేము పదహారు వందలు అయితే ఇన్సూరెన్స్ చేసాము. చేశాక ఫిఫ్టీన్ డేస్ కి యాక్టివేట్ అవుతుంది అన్నారు. చేసి ఇరవై రోజులు అవుతుంది, మరి ఇంకా రాలేదు వాళ్ళు, ఏమవుతుందో చూడాలి. మొత్తానికైతే అలా మనకు ఎర్త్ అవుతున్నప్పుడు అలా వాడకూడదటండి. సో దాన్ని అయితే మనం వెమ్మటే చేంజ్ చేసుకోవాలట. అలాగే పైన మేము స్టెప్లైజర్ పెట్టాము, అది కూడా వాడకుండా పని చేయకుండా పోయింది. సో దాని వల్ల అది కూడా మార్చాలి అనేసి వాళ్ళైతే చెప్పారు. సో మొత్తానికైతే మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయితే